ప్రకాశం జిల్లా ఒంగోలులో చెన్నకేశవ పార్క్ వాకర్స్ అసోసియేషన్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ మరియు తెలుగు మహిళా విభాగం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పార్కులో మ్యూజికల్ సైర్స్ ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పలువురు మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు మాకినే మురళీకృష్ణ కోకంటి గోపాలకృష్ణ కుర్రా భాస్కర్రావు మాలెంపాటి కృష్ణారావు పత్తిపాటి రంగస్వామి కారుమూడి వెంకన్న బెజవాడ మురళీకృష్ణ దూళిపాల రవీంద్ర కుమారి ఎడమానూరి ఉమామహేశ్వరి పువ్వాడ ఉషారాణి మరియు ముప్పై డివిజన్ కుటుంబ సభ్యులు తెలుగు మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు అందరూ క్లాస్ కొట్టి వాళ్ళందరినీ పర్లేదు ఓకే అందరూ బయట పెట్టి ఏది బయటకు క్లాప్స్ కొట్టాలి అందరూ క్లాస్ పెట్టండి క్లాస్ క్లాస్ కొట్టండి అమ్మా సరే కూర్చు ఓకే రైట్ మళ్ళీ అందరు బయటకు వచ్చేయండి ఓకే అమ్మా ఆల్ ది బెస్ట్ బయట అందరు గీత బయట గీత బతు మాకండి దోస్త మాకండి వెనక తిరిగి వెళ్ళదు ముందుకు వెళ్ళి

లేదు బాలికల విభాగం జరుగుతా ఉంది ఇది అయిపోయిన తర్వాత మహిళలకు కూడా మ్యూజికల్ చైర్స్ కొడుతూ బయట ఉండి ఎవరు చూసుకోకుండా పాట ఆగినప్పుడు మాత్రమే కూర్చోవాలి ఇక్కడ చూడటానికి విచ్చేసినటువంటి మహిళా ఇందాక పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా దీంతో ఉండకూడదు మళ్ళీ ఇందాక ఎవరు সারে দিন সারে దా అగంటా నడువు సంబర గట్టిగా చైమను ఆ తీస్ పక్కం మా చిచ్చా చిందు ఎటు నడనే పదన కొందు సరోమరు எனக்குறேன் எனக்குறேன் எனக்குறேண்ணா அண்ணா அண்ணா லைன் போயிடுதான் லைன் போயிட்டு

బయట చూసేవాళ్ళు కూడా కొద్దిగా దూరంగా ఉండండి చూసేవాళ్ళు కూడా కొద్దిగా దూరంగా ఉండండి వీళ్ళు కూడా గీత అవతలు ఉండండి ముందుకే వెళ్ళాలా అండి గీత అవతలు ఉన్నాడా గీత చూసుకోండి గీత బయట ఉండండి మ్యూజిక్ ఆగినప్పుడు మీరు ముందుకే వెళ్ళి మీ సీట్లో కూర్చోండి దొక్కినా లేకపోతే వెనక్కి వచ్చినా పౌలు అవుతారు ఓకే ఓకే పొలిటీషియన్లు అందరు వచ్చిన్నారు పార్టీకి అన్ని కోట్ల సరి కాపాడేసరికి గీత గీత బయట అమ్మా గీత బయట ఉండండి ఎంపీ గారికి పరిచయం చేసి గీత బయట ఉండండి ముందుకే వెళ్ళండి మ్యూజిక్ ఆగినప్పుడు మాత్రమే కూర్చోండి వెనకరా એવરો હુષાર લેસ લેવું મીઝિકલ ચેર આડતન હુષાર હુષાર લે పార్టిసిపెంట్స్ కూడా బాగా ఉత్సాహంగా ఉండాలి అదేవిధంగా చూసేవాళ్ళు కూడా మంచి క్లాస్ తో ఎంకరేజ్ చేయాలి స్పీడ్ అమ్మా స్పీడ్ స్పీడ్గా ఉండండి అమ్మా మీ అందరికీ క్లాబ్స్ ద్వారా అండి క్లాబ్స్ కొట్టండి అండి వాళ్ళకి వాళ్ళకి ఎంకరేజ్గా ఉంటుంది చేద్దాం ఈ చూసేవాళ్ళు కూడా కొద్దిగా చేసి ఎందుకేసుకోండి అమ్మా కొద్దిగా ప్లీజ్ అమ్మా రాణి అమ్మా రాణి అమ్మా ఎందుకు సార్ అమ్మా అమ్మా కొద్దిగా కొద్దిగా

我们可以一 ంతి సంబాల్లో భాగంగా ఈ నెల పన్నెండవ తేదీ పదమూడవ తేదీ ఒంగోలు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మరియు తెలుగు మహిళ అదేవిధంగా ఎన్టీ రామారావు పార్క్ నందమూరి తారక రామారావు పార్కు చెన్నకేశ్వర స్వామి లేఅవుట్లో ఈరోజు మహిళలకి యాభై సంవత్సరాలు పైబడిన వారికి యాభై సంవత్సరాలు వారికి చైర్స్ స్పోర్ట్స్ జరిగినవి అదేవిధంగా రేపు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది మీరందరూ కూడా విరివిగా పాల్గొని రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన మేడం గారు రామశల్ల సత్యలత గారు అదేవిధంగా మన కామేపల్లి డాక్టర్ గారు సుబ్రహ్మణ్యేశ్వర్ గారు అదేవిధంగా బిఎంఆర్ డిఎంఆర్ శంకర్ గారి వాళ్ళ మేడం గారు వస్తారు మీరందరూ కూడా రేపు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం మన తెలుగు సాంప్రదాయాన్ని మన సంస్కృతిని ఉట్టిపడే విధంగా మేము గత మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక చెన్నకేశ్వర స్వామి లేఅవుట్లో ఉన్నటువంటి మహిళా కూడా విరివిగా పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని జైకప్రదం చేస్తూ ఉన్నారు రేపు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని మీరు విజయవంతం చేకూరుస్తారని నేను కోరుకుంటూ ఉన్నాను పోలాటం కూడా కలదు పోలాట కార్యక్రమంలో కూడా ఇక్కడ స్థానిక మహిళలతోటి ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము ఈ అన్ని కార్యక్రమాలు మీ అందరూ పా విరివిగా పాల్గొని జైకప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం శ్రీ ఎన్టీఆర్ చెన్నకేశ్వర పార్క్ వద్ద మ్యూజికల్ చైర్స్ ఈరోజు అదేవిధంగా రేపు చుక్కల విభాగం మరియు ఆర్ట్స్ విభాగంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఈ రాబోయే తరాలకి ఇవన్నీ ఎలాంటివన్నీ ఉన్నాయి ముగ్గులు ఎలా నేర్చు వేయాలి అదేవిధంగా ఆటలు ఎలా నేర్చుకోవాలి అనేది సంస్కృతిని ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించడానికి అంతరించపోకుండా అంటే ఇలా ముగ్గులు వేసేవాళ్ళ ఇలా ఆటలాడుకుంటారా అని తెలియ అనుకోకుండా ఈ చిన్న చిన్న పిల్లలు సంక్రాంతి సెలవులు కాబట్టి అందరూ వస్తారు కాబట్టి మహిళలు ఒకళ్ళ వంశ పారంపర్యంగా ఒక తరం నుంచి ఇంకో తరానికి ఎన్ని ఈ ఆటపాటలన్నీ కూడా అందుకోవాలి అంతరించిపోకూడదు అని కళలను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఈ మన మహిళలందరి సహకారంతో ఈ నిర్వహిస్తున్నాము వీటన్నింటిలో కూడా చక్కగా పాల్గొని అందరూ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పెద్ద పండుగ సంక్రాంతి సందర్భంగా శ్రీ చెన్నకేశవ వాకర్స్ పార్కులో చెన్నకేశవ వాకర్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మరియు తెలుగు మహిళ ఆధ్వర్యంలో ఈ రోజున మ్యూజికల్ చైర్స్ విభాగంలో పదిహేను సంవత్సరాల లోపు మహిళలకి బాలబాలికలకి యాభై సంవత్సరాల లోపు మహిళలకి అదేవిధంగా యాభై సంవత్సరాల పైబడిన మహిళా మహిళలకి మ్యూజికల్ చైర్స్ విభాగంలో పోటీలు నిర్వహించాం అదేవిధంగా రేపు చుక్కలు మరియు ఆర్ట్స్ విభాగంలో కూడా ముత్యాల ముగ్గులు పోటీలు జరగబడతాయి దీనికి వివిధ ప్రాంతాల నుంచి మహిళా మండలు కూడా హాజరవుతున్నారు అదేవిధంగా కోలాటం నందురేదుల నాట్యం హరిదాసు వీటన్నిటిని మన సాంప్రదాయం ప్రతిబింబించేలాగా మేము ఈ ఏర్పాట్లు చేసుకున్నాం దీని అన్నిటికీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు సోదరి మండలు అందరూ సహకరించారు వారందరికీ కూడా ఈ పోటీలో పాల్గొన్న వాళ్ళకి మరియు మిగతా వచ్చిన రేపు హాజరైనటువంటి గెస్టులకి వీళ్ళందరికీ కూడా రేపు అక్కడ మేము చేసుకునేటువంటి కార్యక్రమంలో బహుమతి ప్రధానోత్సవం జరుగుతుంది కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి రేపు కూడా హాజరు హాజరు కావలసిందిగా కోరుకుంటూ చెన్నకేశవ వాకర్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మరియు తెలుగు మహిళ తరఫున ధన్యవాదాలు తెలియదు చేసుకుంటున్నాం నమస్తే అండి మేము చిన్నకేశవ నగర్ నుంచి మాట్లాడుతున్నాము పల్లెటూళ్ళు వెళ్ళలేకపోతున్నాము అని మేము చాలా బాధపడుతున్నాం అంటే కొన్ని కొన్ని వ్యాపార రీత్యాగా అలా వెళ్ళడానికి కుదరదు పండుగలకి అది మాకు ఒక పల్లెటూరు లాగా ఉందండి ఇక్కడ వాతావరణం అంతా కూడా ఈ ముగ్గులు ఇలాంటి చుక్కలు లాంటి లేకపోతే మ్యూజికలు చేర్స్ అని పిల్లలందరినీ పెద్దలని అందరినీ కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయటం కోసం అని సార్ వాళ్ళు బాగా కష్టపడుతున్నారండి వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని మహిళందరూ కూడా భారీగా తరలి వస్తున్నారు బాగా పార్టిసిపేట్ చేస్తున్నారండి పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ బాగా ఈ పార్క్లో కాబట్టే అంత చక్కగా ఉంది అందరూ ఇది జనార్దన్ గారు నిర్మించినటువంటి పార్క్ అండి ఇది రేపు నాగ సత్యలాథ్ గారు కూడా వస్తారండి గెస్ట్గా వస్తున్నారు వాళ్ళు నిర్మించిన పార్కులో వాళ్ళు గెస్ట్గా వస్తున్నారు ఇంకా చాలా బాగుందండి అసలు ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగుంది రేపు ప్రతి ఒక్కళ్ళు రేపు అలాగే సంక్రాంతిని తల్పిస్తున్నాయి రేపు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా లిస్ట్లో లిస్ట్లో చూస్తే అది రేపు పొంగల్ పెట్టడం కానీ గడ చెరుకు గడలు కానీ ఎద్దులు గంగిరెద్దులు ముగ్గులు కోలాటం స్పెషల్ అట్రాక్షన్ కోలాటం అండి ఇక్కడ అందరూ చెనకేశ నగర్లో నేర్చుకొని పోలాటం వేస్తున్నారండి చాలా బాగా చేస్తారు అందరూ వచ్చి చూసి ఎంటర్టైన్మెంట్ చేసుకోండి సంక్రాంతి సంబరాల్లో భాగంగా టౌన్లో ఉండే వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి కోసం ఈ చెన్నకేశవ పార్కులో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ముఖ్యంగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ చెన్నకేశవ వాకర్సు తెలుగు మహిళ వీళ్ళందరూ కూడా కృషి చేశారు పెట్టడానికి కారణం అందరికీ కూడా కృతజ్ఞతలు ఇక్కడ అన్ని విభాగాల్లో అంటే ఫిఫ్టీ బిలో ఫిఫ్టీ ఫిఫ్టీన్ అబౌవ్ తర్వాత ఫిఫ్టీ అబౌవ్ అందరికీ కూడా మహిళలకి కుర్చీలాటలు పెట్టి అందరూ కూడా ఆనందంగా గడిపేటట్లుగా చేశారు అట్లాగే రేపు ముగ్గులు పోటీలు కోలాటం స్పెషల్ అట్రాక్షన్గా జరగబోతుంది ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరయ్యి తిలకించవలసిందిగా కోరుతున్నాము దీనికి ముఖ్య నిర్వాహకుడిగా సిఐ మురళీ గారు నిర్వహించారు వారికి ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు మహిళలందరి తరఫున తెలియజేస్తున్నాను నమస్కారం ముప్పై ఏడో డివిజన్లో ఈ సంక్రాంతి సంబరాలు చేసుకునే కార్యక్రమం ప్రతి సంవత్సరం వాకర్స్ క్లబ్ తరఫున నిర్వహిస్తున్నారు అలాగే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తా దీంట్లో మా దామచర్ల కుటుంబాన్ని బాధ్యత బాగస్తులు చేసినందుకు మేమందరం ఎంతో సంతోషిస్తున్నాము మేమందరం ఇంకా ఉత్సాహంతో రేపు ముగ్గులు పోటీలు నిర్వహిస్తాము దానికి అందరూ కలిసి రావాలి అందరం సంతోషంగా జరుపుకుందాం